గర్ల్స్, భీమ్ వాళ్ళ అమ్మకి పుట్టినరోజు. నేను ఇవాళ వెళ్దాం అనుకుంటున్నాను.
ఓ, వాళ్ళమ్మ నిన్ను ఇన్వైట్ చేశారా?
లేదు, డీమాని ఇన్వైట్ చేసి ఉంటది.
లేదు, డీమానే ఇన్వైట్ చేసింది.
భీమా వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు నన్ను ఇన్వైట్ చేశారు. అందుకని నేనే నేరులో వెళ్ళి వాళ్ళని విష్ చేస్తాను. కానీ ఏం గిఫ్ట్ తీసుకెళ్లాలో తెలియట్లేదు. నాకు ఒక అడ్వైస్ ఇవ్వగలరా?
నేను చెప్తాను diana, వాళ్ళకు ఒక పెద్ద బొమ్మ తీసుకెళ్ళు, అదే కరెక్ట్.
ఏమైనా నచ్చింది తీసుకొని వెళ్ళు, లేదంటే కాస్మెటిక్స్ బెటర్ అనిపిస్తుంది.
ఏమైనా నచ్చింది తీసుకువెళ్ళు. లేదంటే ఒక లిప్స్టిక్, పర్ఫ్యూమ్ కొందాం అనుకుంటున్నా. చాలా వాసన ఉన్న పర్ఫ్యూమ్, అది యూజ్ చేసినప్పుడల్లా నా జ్ఞాపకం వస్తుంది కదా. వావ్, ఇది చాలా మంచి ఐడియా.
వావ్, అది చాలా మంచి ఐడియా.
ఓకే గర్ల్స్, నేను డిసైడ్ చేసినట్టు పర్ఫ్యూమే కొని తీసుకెళ్ళబోతున్నాను. తప్పకుండా డీమా వాళ్ళ మమ్మీకి ఇష్టం అవుతుంది.
హలో యానా, ఇక్కడున్నావా? నీకేమైంది?
నువ్వు తన్ను చూసావా? తను విచిత్రంగా ప్రవర్తిస్తోంది.
నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, సైలెంట్గా ఉండండి. సో ప్లీజ్. క్లాస్ బోరుగా ఉందంటే తను ఇంకా బోరు కొట్టేస్తోంది. అస్తమానం ఫోన్తోనే ఉంది.
ఇలా చూడు, ఆ ఫోన్ కింద పెట్టేసి మాతో కొంచెం మాట్లాడు.
నేను బిజీగా ఉన్నానని చెప్తే అర్థం చేసుకోవా? సరే, ఈ రోజు నైట్ పార్టీకి వెళ్ళాలి, గుర్తుందిగా? అందుకైనా వస్తావా లేక రావా? సమాధానం చెప్పు. నేనెందుకు రాకుండా ఉంటాను? ఈ రోజు మా అమ్మ బర్త్డే కదా, ఖచ్చితంగా వచ్చి ముందుండి జరిపిస్తాను. నేనెందుకు రాకుండా ఉంటాను? క్లాస్ రూమ్కి వెళ్ళి మీ అమ్మకు విష్ చేయాలి కదా, ఇక రెండు గంటలే ఉంది.
ఉంది అంతే కదా, ఆ తర్వాత పార్టీనే.
నాకైతే ఇది అస్సలు నచ్చలేదు. diana ఎందుకు డీమా వాళ్ళ అమ్మ బర్త్డేకి వెళ్ళాలి ఎంత తప్పిస్తోంది? నాకైతే అర్థం కాలేదు.
అది తన ఇష్టం, దాని గురించి అనడానికి మనకేం హక్కు ఉంది చెప్పు? మనకేం లేదు.
సరే దాన్ని వదిలే, దాని గురించి నేను అసలు మాట్లాడాలనుకోలేదు. అందరు అమ్మాయిలు ఎందుకు నా ఫోన్ నెంబర్ అడుగుతున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు.
నాకు నవ్వు తెప్పించుకు, ముందు మాట్లాడేటప్పుడు అది కరెక్టో కాదో ఆలోచించి మాట్లాడు, సరేనా?
అలా అయితే నా దగ్గర ఎవరు నెంబర్ తీసుకోవాలనుకోవట్లేదా?
నిదానంగా ప్రశాంతంగా ఉండు, ఎందుకు టెన్షన్ అవుతున్నావు?
నాకు కోపం వచ్చేలా చేశావు.
నిజమేగా చెప్పాను.
ఈ స్కూల్లో తిరిగే అమ్మాయిలందరూ నీ వెనకే తిరుగుతున్నారు అంటున్నావా? చెప్పు డీమా.
నువ్వు ఇలాగే మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది.
సరే చూద్దాం.
ఇద్దరు కొద్దిగా సైలెంట్గా ఉంటారా? సరేనా? సైలెంట్గా ఉంటారా?
సరే సరే నేను కూర్చుంటానులే, కూల్.
ఆ, నేను కూడా శాంతిస్తున్నాను.
ఇద్దరు డిసైడ్ చేశారా ఎవరు బెస్ట్ అని?
స్కూల్ అయిపోయాక దీని గురించి మాట్లాడుకుందాం.
హాయ్ గర్ల్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
అందరూ చాలా సంతోషంగా ఉన్నారులా ఉంది.
హే, మమ్మల్ని చూస్తే నీకు అలా అనిపిస్తుందా?
డీమా, నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు.
బార్బీ, మీ అందరికీ చాలా thanks.
ఇదిగో చూడు ధీమా, క్లాస్ అయిన తర్వాత నీతో తప్పకుండా మాట్లాడాలి, ముఖ్యమైన విషయం ఉంది.
diana, ఈరోజు నేను కొంచెం బిజీ, మాట్లాడడానికి సమయం ఉండదు.
నాకు తెలుసు ధీమా నువ్వెందుకు చెప్తున్నావని, అందుకే నీతో మాట్లాడాలనుకుంటున్నాను.
తను ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు?
ఇలా చూడు, వద్దు, ఇది చాలా తప్పుగా ఉంది, మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఏంటి ఇది తప్పైన ఐడియానా? నేను దిగులు పడను. మీ అబ్బాయి గురించి మీకు దిగులు లేదా? సమాధానం చెప్పండి.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? టెన్షన్ అవ్వకు, వాళ్ళు ఇక్కడే క్లాస్ రూమ్లో ఉండుంటారు, చూద్దాం.
క్లాస్ రూమ్ మ్యాప్ ఎక్కడుంది? ఇక్కడుందా? సరే, నైన్ ఏ క్లాస్ రూమ్ ఎక్కడుంది తెలియదే. ఎందుకోసం వెయిట్ చేస్తున్నారు? తన క్లాస్ రూమ్ ఎక్కడుందో కొంచెం వెతికి చూడండి.
సరే సరే, టెన్షన్ అవ్వకు, ఉండు చూస్తాను. ఇక్కడ లేరు.
నైన్ ఏ క్లాస్ ఎక్కడుందో కొంచెం చెప్తారా?
ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, వెళ్ళి చూడండి.
ఓ thanks అండి.
ఏడవకు బంగారం, ఏడవకు. ఏం ప్రాబ్లం లేదు, నేను వదలను. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు కదా, వదలను.
ఆ క్లాస్ రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉందని చెప్పారు.
అయితే త్వరగా రండి, ఎందుకు వెయిట్ చేస్తున్నారు? పదండి.
సరే, ఈ ఆలోచన మంచో కాదో నాకు అర్థం కావడం లేదు.
నాకిది మంచి విషయంగా అనిపించలేదు, పదండి వెళ్దాం. మీ అబ్బాయిని ఇచ్చేసి వెళ్దాం అనుకుంటున్నారా?
నేను అలా చెప్పడం లేదు.
అయితే నేను చెప్పే ప్రకారం చేయండి, లేకుంటే అలాగే జరుగుతుంది.
బ్రేక్ వదల్ని, ఆ తర్వాత చూసుకుందాం. కొంచెం వెయిట్ చేయి.
కాసేపు ప్రశాంతంగా ఉండండి.
ఆ సరే సరే సరే.
ఇక్కడ లేదే.
ఇది లాక్ చేసింది.
ఆ, నేను ధీమాతో కాస్త మాట్లాడాలి, మీరు పర్మిషన్ ఇస్తారా?
Hello
Hello hello
hello hello, కొంచెం ఇలారా.
hello
నువ్వు వెళ్ళి ఏంటని అడిగేసిరా, వెళ్ళు.
హో నో, వాళ్ళ అమ్మగారు వచ్చారు అంటే ఏదో ప్రాబ్లం తప్పకుండా ఉండుంటుంది.
అవును, మీరిద్దరూ ఇప్పుడు ఇక్కడికెందుకు వచ్చారు?
ఎందుకు అడుగుతున్నావా? మా పరిస్థితి అసలు అర్థం చేసుకోవా?
ముందు మీరిద్దరూ ఇంటికి వెళ్ళండి, నేను బాగానే ఉన్నాను కదా. నేను ఆల్రెడీ తనతో చెప్పాను ఇక్కడికి రావడం తప్పని, తను వినలేదు.
ఎందుకు కుదరదంటున్నారు? నేను మాట్లాడుకుంటానులే, సరేనా? ధీమా, నీలో మార్పు రావాలి. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు చెప్పు, ఎందుకు?
అమ్మా, ఇందులో ఏం ప్రాబ్లం ఉందమ్మా? నేను ఒక మోడల్ టీనేజర్.
ఏంటి మోడర్న్ టీనేజరా? నువ్వేం వేసుకున్నావు? నువ్వు వేసుకున్న డ్రెస్ ఎలా ఉందో తెలుసా? నిన్ను చూడ్డానికి ధీమాలాగానా అనిపిస్తోంది.
ఇది నాకు కొంచెం కూడా నచ్చలేదు. నువ్వు నీ డ్రెస్సును మార్చుకుంటావా? అప్పుడే మీ అమ్మ కూల్ అవుతుంది. మీరిద్దరూ ఎందుకు ఇప్పుడు ఇలా కోపడుతున్నారు?
అరే ఖచ్చితంగా నేను ఇది ఒప్పుకోనే ఒప్పుకోను. ఇలా వేషాలు వేసుకొని తిరగడం నేను తట్టుకోలేకపోతున్నాను. అర్థమైందా నీకు?
అమ్మా, నార్మల్గా అందరిలా ఉండడం నాకు నచ్చలేదు.
అరే బాబోయ్, వీడికి ఎలా చెప్పాలి?
అమ్మకి కోపం తెప్పించకు బాబు, నీ డ్రెస్సును మార్చుకో.
నీకు మన గురించి మన కుటుంబం గురించి అసలు దిగులనేదే లేదు కదా. నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు. నువ్వు ఇలా చేయడం వల్ల లోకంలో అందరూ మనల్నే తప్పుగా అంటారు.
ఇంతకు మించి నేను మీతో మాట్లాడలేను. ముందు మీరు ఇంటికి వెళ్ళండి. వీడు చెప్పేది వినేలా లేడు. రా, ఇంటికి వెళ్ళిపోదాం.
ఏంటి నువ్వు నాతోనే చెప్తున్నావు? ధీమా, తను తనకి గర్ల్ ఫ్రెండ్. తన పేరేంటి?
అమ్మా, మెల్లగా మాట్లాడండి.
రోజు నాకు టెక్స్ట్ చేస్తోంది. అది తను ఎక్కడుందో చెప్పు. తన వల్లే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది.
నాకు బాగా అర్థమవుతుంది. నువ్వు గట్టిగా మాట్లాడకుండా మెల్లగా మాట్లాడు.
చెప్తావా లేదా? తన పేరేంటో చెప్పు.
నువ్వు విన్నావా వాళ్ళ అమ్మ ఎంత కోపంగా మాట్లాడిందని? నువ్వు విన్నావా?
అర్థమైంది, ఈరోజు ఏదో ప్రాబ్లం జరగబోతోంది.
డీమా ఇలా ఉండటమే వాళ్ళ అమ్మగారికి నచ్చలేదనుకుంటున్నాను.
ఆ అమ్మాయి పేరు డయానానే కదా, నాకు తెలుసు. ఇలా చూడండి, ఇది వదిలేయండి. diana చాలా మంచి అమ్మాయి, తనకి దీనికి ఏ సంబంధం లేదు.
మమ్మల్ని నువ్వు బెదిరిస్తున్నావా? తనతో కలిసే నువ్వు ఇలా మారిపోయావని నాకు బాగా అర్థమవుతోంది. తెలీదనుకోకు. నా ఆశ ప్రకారం ఫ్లవర్స్ ఇంకో ఫైవ్ మినిట్స్లో డెలివరీ అవుతుంది. నేను రెస్ట్ రూమ్ వెళ్ళొస్తానా?
హా,
అమ్మా, నాన్న, మీరు ఇక్కడేం చేస్తున్నారు? మేమెందుకు వచ్చామని అడుగుతున్నావా? నేను ఎందుకు వచ్చానో చెప్పు.
డయానాతో మాట్లాడదామనే మేము వచ్చాం.
తనని మేము ఈరోజు ఊరికే వదిలిపెట్టాం. ఎస్, తప్పకుండా మాట్లాడండి అమ్మా. మన ధీమా అలా మారినందుకు కారణం మీరు చెప్తున్నారే ఆ diana మాత్రమే.
యానా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
నువ్వు చాలా కరెక్ట్గా చెప్తున్నావు. నేను ఇంతకు ముందే చెప్పాను, తనని పిలువు, నేను మాట్లాడాలి అని. నిజంలో ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందేమో.
వద్దమ్మా, డయానాని ఏమీ అనకండి. మీ అమ్మ గురించి నీకు బాగా తెలుసు కాబట్టి నువ్వే డయానాని పిలువు, అదే మంచిది.
ధీమా, డయానాని వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు.
మీరిద్దరూ ఇప్పుడు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. diana, ఇలా రా.
ఏమైంది ధీమా, చెప్పు. నేను అక్కడికి వచ్చి ఏం చేయబోతున్నాను ఆ ప్రచనలోని?
డైనాని ఎందుకు వాళ్ళ అమ్మ పిలుస్తున్నారు ఇప్పుడు? ఏం జరుగుతుంది ఇక్కడ? ఏంటి?
ఏంటిది? ఎందుకు డయానాని వాళ్ళు పిలవాలి? అర్థం కావడం లేదు.
హలో ఆంటీ, నేనే diana. హాయ్ అంకుల్ సైమన్, ఎలాగున్నారు?
హాయ్, హలో diana.
Simon, మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి, నేను మాట్లాడుకుంటాను. వీళ్ళతో సైలెంట్గా మాట్లాడకూడదు.
ఏ డీమా, ఎందుకురా మీ అమ్మ ఎంత కోపంగా ఉన్నారు?
అదే నాకు తెలియక అయోమయంలో ఉన్నాను, నువ్వుండు.
ఇందుకు కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు diana. మా అబ్బాయిని ఏం చేశావు చెప్పు. తాను ఎందుకు ఇలా ఉన్నాడు? ఇలాగంతా మాట్లాడకూడదు.
ఇలా చూడు, ప్రశాంతంగా ఉండు. ఇది స్కూలు, అందరూ వింటారు.
మా అబ్బాయి గురించి నేను మాట్లాడుతున్నాను.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
ధీమా ఆడలాగే ఉన్నాడు, తన బట్టలు మాత్రం మారిని, కానీ అలాగే ఉన్నాడు.
నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ముందు నువ్వు వేసుకున్న డ్రెస్ చూసావా? ఎందుకు ఇలాంటి డ్రెస్ వేసుకున్నావు? అయితే నువ్వే కదా వీడిని ఇలాగ మార్చేశావు.
వాళ్ళు ఫ్యాషన్ కోసం అలా వేసుకున్నారులే, వదిలే, పద మనం వెళ్ళిపోదాం.
ఏమన్నారు? ఫ్యాషన్ అని ఊరికే వదలకూడదు. ఖచ్చితంగా నేను అలా వదలను.
ఒక నిమిషం ఉండండి ధీమా, నేనేం చేయలేదు. ఆడు ఆడలాగే ఉన్నాడు, చూస్తే తెలియట్లేదా?
అవును, దీనికి కారణం తను కాదు, వీళ్ళ గ్రాండ్ మదర్.
వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? నాకేం అర్థం కావడం లేదు. అయితే ఇందుకు వేరేదైనా రీజన్ ఉంటుందన్నమాట.
ధీమా చెప్పేదే నిజం. నా ఫ్రానీ గ్రాండ్ మనే ఇలా చేసింది.
నేను చెప్తుంది కూడా అదే, దయచేసి అర్థం చేసుకోండి.
నాకు ఇది అస్సలు అర్థం కావడం లేదు. మీకు అర్థం అవుతోందా? మీరు ఇలా మారింది ఒక పెద్ద తప్పు. ఇది స్కూల్కి తెలిస్తే ఏమవుతుంది?
అవును, ఆ తర్వాత మేము ఏమీ చేయలేము, అర్థం చేసుకోండి.
ఒకవేళ మీరిద్దరూ మారకుండా ఇలాగే ఉంటే తర్వాత ఏం చేద్దాం?
మీరు అది కూడా ఆలోచించాలి కదా. భగవంతుడా.
అలాగంతా జరగదు, మేము అలా జరగనివ్వము. మేము ఇక్కడ ఉన్న అందరము ఇలాగే మారిపోయి ఉన్నాము, అందుకు ఏ ప్రచన లేదు మాకు. అందరూ మళ్ళీ యథాప్రకారం మారిపోతాము.
నీకు ఇది మామూలు విషయం అయ్యుండొచ్చు, కానీ మా అబ్బాయికి ఇలా జరగడం నేను ఒప్పుకోను, అస్సలు ఒప్పుకోను. నువ్వు చెప్పు, నేనేం చెయ్యాలి?
నేను దీనికి కారణం కాదు, నేను వీడియో బ్లాకర్ మాత్రమే.
అవునవునమ్మా, వీడియో బ్లాకరే.
ఆ
అయితే అర్థమేంటి? నాకు అస్సలు అర్థం కాలేదు.
నీకిప్పుడు కారణం తెలిసింది కదా, పద ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు.
నేను ఒక వీడియో బ్లాగర్. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా అన్నిట్లోని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. దానివల్ల ఏ ప్రచన లేదు, మేము బాగానే ఉన్నాము, అర్థం చేసుకోండి.
అవును అవును అవునమ్మా, తను చెప్పేది కరెక్టే.
ఇలాగే మేము చేస్తాము.
నువ్వు అప్లోడ్ చేస్తావా? నాకు ఇది అస్సలు నచ్చలేదు. వీళ్ళేం చేస్తున్నారో అస్సలు అర్థం కావడం లేదు.
ఇలా చూడమ్మా, వీడియో బ్లాకర్ అనేది మామూలు విషయమే, దీనివల్ల ఎటువంటి ఇబ్బంది రాదమ్మా.
మీ అమ్మకి ఏం చెప్పినా అర్థమయ్యేది లేదు. ఎందుకు ధీమా ఇలా చేస్తున్నారు?
వాళ్ళు బాగా ఇరుక్కుపోయినట్టున్నారు.
నేను దీనికోసమే ఎదురు చూస్తున్నాను.
ఇది ఒకటైపోయిందా?
ఈ వీడియో బ్లాగర్ కథన్ని నాకు చెప్తున్నారు. ఇది నేను అస్సలు ఒప్పుకోను, అర్థమైందా?
diana, ఇది నచ్చకపోతే వదిలేసే. ఎందుకు ఇలా చేయడం? నానా, మీరు చెప్పినట్టు అంత సులభంగా వదిలేయలేం.
దానికని కొన్ని విధి మొరలు ఉన్నాయి.
ఒక ముఖ్యమైన న్యూస్ తీసుకొచ్చాను. విషయం ఏంటో నువ్వు కరెక్ట్ గా చెప్పు. చెప్పు.
వీడియో గేమ్ ఆడబోతున్నావా?
diana మనకంటే చాలా ఫేమస్ గా ఉంది కదా ఇప్పుడు. అంతే.
ఏమంటున్నావు? డయానాకి ఇబ్బందా?
ఏదో పెద్ద సమస్య అన్నట్టుంది. మా అమ్మ డయానాని విరగతీస్తున్నారు. వావ్, చూసారా, దీమా అమ్మ చాలా కోపంగా ఉన్నారు.
పెద్ద సమస్య జరుగుతున్నట్టుంది.
ఈ రోజు మీ దగ్గర diana బాగా ఇరుక్కుందనుకుంటా.
కోపం చూస్తుంటే చాలా భయం వేస్తోంది.
అసలు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదే.
ఇక్కడి నుంచి ఏం వినిపించలేదు. తను బాగా ఇరుక్కుపోయిందని మాత్రం అర్థం అవుతోంది. పదండి.
అమ్మా, నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు అర్థం చేసుకోరా? ఇందులో తన తప్పు ఏమీ లేదు.
అమ్మా, వాళ్ళ మాటలు నమ్మకండి. డయానాని అస్సలు నమ్మద్దు, తను చాలా దారుణం. అవునవును, అర్థమైంది.
ఇవన్నీ అస్సలు
అవునమ్మా, అర్థం చేసుకో.
ఇది చాలా పెద్ద తప్పు, తనని ఎక్కువ నిందిస్తున్నావు.
అవునవును, మా ముందే అబద్ధం చెప్తున్నావు.
మీరందరూ తను మనుషులా, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. తను diana వీడియోనే చూస్తున్నారు అనుకుంటున్నాను. ఆయనే ఇప్పుడు అర్థం చేసుకుంటారులే. ఆయన ఏం చేస్తున్నారు? మా నాన్న ప్రవర్తన చూస్తుంటే నాకు భయం వేస్తోంది. తనకు ఫ్యాన్ అవుతారేమో. మీరేం చేస్తున్నారు? అందులో ఏముంది? అలా మీరేం చూస్తున్నారు? ఇవన్నీ ఏంటి? ఇది నువ్వా?
ఇదే వీడియో బ్లాకర్ అని చెప్పాను. ఫన్ అయిన విషయాలు మాత్రం వేస్తాము.
అవునవును,
అవునవును,
మీరేం చెప్పినా సరే నేను ఒప్పుకోను. స్కూల్లో ఇలా చేయడం మంచిది కాదు. మీరు ఏం కారణం చెప్పినా సరే నేను ఒప్పుకోను. మీరు చేసింది తప్పే.
వాళ్ళ మీద కోపడడంలో ఎలాంటి ప్రయోజనం లేదు.
వీళ్ళని నమ్మకండి అమ్మా, వీళ్ళు మోసం చేస్తున్నారు, అబద్ధం చెప్తున్నారు. నేను నమ్మను.
అది మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేస్తుంది. దయచేసి మేము చెప్పింది మీరు నమ్మాలి.
నమ్మేదాన్ని. ముందే నాతో చెప్పుంటే నేను బాగా నమ్మేదాన్ని. కానీ ఇవన్నీ నిజం కాదని నేను ఇప్పుడే అర్థం చేసుకున్నాను. మీ గురించి కంప్లైంట్ చేస్తాను.
డయానాకి దీనికి ఏ సంబంధం లేదు. మీరు ఆవేశంలో మాట్లాడుతున్నారు.
మీరు జరిగింది ఏంటో తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది.
మేము ఏ తప్పు చేయలేదు.
అవునవును, మీరేం తప్పు చేయలేదు. మేము ఇక్కడికి వచ్చిందే తప్పు.
అయ్యో
diana, నువ్వేం దిగులు పడకు.
ఇంతకు మించి ఏం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరనిపిస్తుంది. వాళ్ళు చెప్పేదే నిజం అనుకుంటున్నారు.
మీరేం చేయలేరు కదూ? వీళ్ళేం చేయలేరు నాకు అర్థమైంది.
నువ్వెందుకు ఇప్పుడు కోప్పడుతున్నావు?
నాకు వచ్చే కోపానికి ఏం చేస్తానో తెలియదు.
అసలు మీరెందుకు ఇలా టెన్షన్ అవుతారో నాకు అసలు తెలియట్లేదు. ఏం జరుగుతుందో.
అంతా త్వరలో నయం అవుతుందని నమ్మండి.
అవును, మీ నమ్మకమే మమ్మల్ని మారుస్తుంది.
diana వీడియో వల్ల ఏ ప్రాబ్లం రాదు నమ్మండి. diana విషయం మాత్రమే కాదు, వాళ్ళ అబ్బాయి వల్ల కూడా.
అమ్మా, అర్థం చేసుకోండి అమ్మా.
ఇంతమంది చెప్పి కూడా మీకు అర్థం కాకపోతే మేమేం చేయలేము.
చాలు చాలు, వెంటనే ఇవన్నీ బ్లాక్ చేయండి.
ఏరా, ఇలాంటి వాటికి నా దగ్గరికి వచ్చేందుకు కథలు చెప్తున్నారు?
మీరేం చేస్తున్నారు? అరే, వీళ్ళిద్దరికి ఏమైంది? వీళ్ళు కూడా ఆ వీడియో చూసి ఫ్యాన్ అయిపోయారు.
నాకు అలాగే అనిపిస్తోంది.
ఏమనుకుంటున్నావు? నా వీడియో చూస్తే అందరికీ నచ్చుద్ది.
అమ్మా నాన్న, ఇప్పుడు మీరిద్దరూ ఏం చూస్తున్నారు? మాకు బాగా నచ్చాయి.
నిజంలో ఈ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి.
దీనా వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇది బాగా నచ్చింది.
ఇప్పుడైనా అర్థమైందా ఇందులో ఏ తప్పు లేదని?
ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను ఎలా మాట్లాడుతున్నాను చూడు.
అమ్మతో బాగా మాట్లాడు, వెళ్ళు, జాగ్రత్త.
హలో ఆంటీ, ఇవాళ మీ పుట్టినరోజు కదా?
బర్త్డే విషెస్ ఇక్కడే చెప్తావా?
లేదు, నేను వేరే ఒక ఐడియా చేశాను, అది నెరవేర్చాలనే నాకు ఐడియా. తప్పకుండా చేస్తాను.
ఇలా చూడు, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. ఈరోజు ఇంటికి వస్తున్నావు, పార్టీలో కలుసుకుంటున్నావు, ఏంటి సరేనా?
అమ్మా,
మనం ఇంటికి వెళ్దామా?
సరే పదండి, ఇంటికెళ్ళి వేడిగా టీ పెట్టుకొని తాగి.
పద, ఈ వీడియో చూస్తే ఎంజాయ్ చేద్దాం.
బాయ్, వెళ్ళి రండి. తప్పకుండా వీడియో సబ్స్క్రైబ్ చేయండి.
మీ వీడియో సూపర్గా ఉంది.
బాయ్.
వీడియో బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ బటన్ ఆన్ చేయండి. Bye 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 bye.
Bye.
Hello aunty, ఎలాగున్నారు? హలో అంకుల్, ఎలా ఉన్నారు? ఎలా మీరు ఇక్కడ?
నాకు వినిపించలేదు, మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి, అప్పుడే వినిపిస్తుంది. ఏం చేస్తున్నారు? ఎవరిక్కడ ధీమా ఫ్రెండ్ చెప్పండి?
హ్మ్.